Praise lord. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. మరి ఈరోజు మనం వచనాన్ని గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో నుండి 27వ అధ్యాయము కీర్తనలు 27వ అధ్యాయము మరి అలాగే 14వ వచనం గమనించినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. Praise lord. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అంటే ఏ విషయంలోనైనా కూడా మనం యెహోవా కొరకు అంటే దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే మరి మనకు ఏ విషయంలో కూడా చింతించని అవసరం లేదు. ఎందుకంటే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ధైర్యం తెచ్చుకొని మరి నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము. ఏ విషయంలో మనం కృంగిపోతున్నామో, ఏ విషయంలో మనం ఇబ్బంది పడుతున్నామో, ఏ సమస్య చేత మరి మనము మరి ఇబ్బంది పడచ్చు ప్రతిరోజు కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటున్నాము, మరి భయపడని అవసరం లేదని నిబ్బరంగా నీ హృదయాన్ని ఉంచుకోమని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి మనల్ని సమస్య ఏదైనా కావచ్చు, దాని తీవ్రత ఎంతున్నా మరి దేవుడు మనల్ని విడిపించుటకు శక్తిమంతుడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. మరి మనము మనుషుల కొరకు, పరిస్థితుల కొరకు మరి కనిపెట్టుకుంటూ ఉంటాం. మరి మనుషుల వారు కూడా సహాయము చేసినా చేయకపోయినా, పరిస్థితులు మనకు అనుకూలించినా అనుకూలించకపోయినా మరి దేవుడు మనకు పక్షపాతి కాదు. ఖచ్చితంగా దేవుడు సహాయం చేసే దేవుడు అయినాడు. కాబట్టి మనము యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే మరి ఒకరోజు దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు. Praise Lord.